బాపురే, సర్కార్ ఆఫీసర్లు గింతగనం లంచాలు తీసుకుంటారా? రోజుకో ముగ్గురు నలుగురు దొరుకుతున్నారట. పెద్ద పెద్ద జీతాలు తీసుకుంటా మళ్ళా బల్ల కింద చేయబెట్టుడు ఏం రోగమో ఏమో పోన్రి. కానీ అసొంటోళ్లకు ఈ నడుమ నిద్ర పడతలేదట. మొన్నటిదాకా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్టే నడుస్తున్నదట. చాలా మంది బల్ల కింద చేయి పెట్టాలంటే భయపడుతున్నారట. వాళ్ళకు భయం పుట్టిస్తున్నది ఎవరో ఎరికేనా?
లక్ష రూపాయలు లంచం తీసుకుంటా అశ్వరావుపేటలో కరెంట్ ఆఫీసర్ దొరికిండు. ఇరవై వేలు లంచం తీసుకుంటా నల్లగొండ జిల్లాలో ఇంకో కరెంట్ ఆఫీసర్ ఏసీ బోళ్ళకు దొరికిండు. మెదక్లో ముప్పై వేలు లంచం తీసుకుంటా వ్యవసాయ ఆఫీసర్ దొరికిండు. మొన్నొక్కనాడే ఈ ముగ్గురు ఆఫీసర్లు లంచాలు తీసుకుంటా దొరికిర్రు. వీళ్ళు ముగ్గురే కాదులా, ఇట్లా రోజుకు ఏడనా పోతానా ఒకరిద్దరు దొరుకుతూనే ఉన్నారు. ఇట్లా లంచాన్ని తీసుకునేటోళ్ళను పట్టుకునే ఆఫీసర్లు ఎప్పటి నుంచో ఉన్నారు. కానీ సివి ఆనంద్ సారు దానికి పెద్ద ఆఫీసర్ లెక్క పోయిన కానుంచి ఎవ్వరిని నిద్రపోనిస్తలేడులా. ఏడ ఎవ్వరు లంచం తీసుకుంటారని తెలిసినా వాళ్ళ ఆఫీసర్లను పంపుతున్నాడు. కోళ్ళను గమ్మినట్టే గమ్మి పట్టుకొస్తున్నాడు. దగ్గర దగ్గర వంద మందిని దొరకబట్టి జైలుకు పంపించిండు ఆనంద్ సారు. సోషల్ మీడియాలో అయితే సారుకు మస్తు మంది ఫ్యాన్స్ అవుతున్నారు. ఇసొంటోళ్ళుంటే పబ్లిక్ తిప్పలుండాయని అంటున్నారు. ఇట్లనే సారు జోరు మీద పనిచేయాలని చెప్తున్నారు. కానీ సారు అప్పట్లో vote ku note case అయ్యింది చూడుండ్రి, అప్పట్లో సుతం మీరే ఉంటే మంచిగా ఉండేదని పబ్లిక్ అనుకుంటున్నారు. గా టైంలో ఆనంద్ సారు ఏసీబీ కుర్చీలో కూర్చుంటే ఆనాడు దొరికిన దొంగలు ఈ పాటికి చెర్లపల్లి జైళ్లను, చంచల్గూడ జైళ్లను చిప్పకూడు తినుకుంటా ఉందురని మాట్లాడుకుంటున్నారు. ఇక ఇప్పుడన్నా మీరు ఏసీబీలోకి వచ్చిర్రు, జరంతగా పాత కేసులను సుతం బయటకు తీసి దొంగలు లోపడే రాదురి సారు.